ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, 12 సంవత్సరాలుగా నీకు ఒక అజ్ఞాత శత్రువు ఉన్నాడు బిడ్డ. నీ ప్రతి పనిలోనూ అడ్డు తగులుతున్నాడు. నీ ఎదుగుదలను చూసి ఓర్వలేక నిన్ను కిందికి లాగాలని చూస్తున్నాడు, నిన్ను తొక్కి పెట్టాలని చూస్తున్నాడు. అలాంటి శత్రువు ఒక 12 ఏళ్లగా నీతోనే నీ చుట్టూనే తిరుగుతూ నిన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, నీకు తెలియకుండా, నువ్వు గుర్తించకుండా. అలాంటి శత్రువు నీకు దొరకబోతున్నాడు. ఈ నెలలో రాబోయే మరి 20 రోజుల్లో ఒక సంఘటన అయితే జరగబోతోంది బిడ్డ. ఆ సంఘటన ఏంటి? దానివల్ల నీకు ఎలాంటి ఫలితాలను అనుభవించబోతున్నావు? ఆ సంఘటన కారణంగా నీకు లాభమా లేకపోతే నష్టమా అనేది ఈరోజు నువ్వు తెలుసుకొని తీరాలి తల్లి. ముఖ్యంగా 12 సంవత్సరాల నుంచి నీ యొక్క కీడును కోరుకునే ఆ శత్రువు గురించి చెప్తాను. అలాగే ఇంకొక మరీ మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇద్దరు ఆడమనుషులు ఒక మగ మనిషి నీ వెంట పడుతున్నారు. వారు నీ వెంట పడటానికి కారణమేంటో ఇప్పుడే తెలుసుకుని తీరాలి బిడ్డా. వాళ్ళు ఎందుకు నీ వెంట పడుతున్నారు? నీ చుట్టూ తిరుగుతున్నారు, నిన్ను వెంబడిస్తున్నారు? ఆ ఇద్దరు ఆడమనుషులు ఒక మగ మనిషి నీ నుంచి ఏం ఆశిస్తున్నారు? వారు రావటం నీ జీవితానికి నష్టమా లేకపోతే లాభమా, మంచా చెడా, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాలి. ఎక్కువ సమయం లేదు తల్లి, జాగ్రత్త. ఇది దృష్టిలో పెట్టుకొని చేస్తున్న పనులన్నీ పక్కన పెట్టేసి నీ సాయి ఏం చెప్తున్నాడు అన్నది జాగ్రత్తగా విను. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటిది కాబట్టి ఏ మాత్రం అజాగ్రత్త చూపినా, నిర్లక్ష్యం చేసినా, ఆలస్యం చేసినా పెద్ద నష్టమే జరగవచ్చు, జరగరానిదే జరగవచ్చు. జాగ్రత్త. నీ సాయి మరీ మరీ ఎందుకు ఇలా చెప్తున్నాడో ఒక్క నిమిషం ఆలోచించు, నీకే అంత అర్థమవుతుంది అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు మరీ మరీ పదే పదే ఇలా చెప్తున్నారు? ఖచ్చితంగా ఇందులో మనం తెలుసుకోవాల్సిన అర్థం పరమార్థం ఏదో ఉంది. మనల్ని బాబాగారు హెచ్చరిస్తున్నారు. మనకు ఏదో జరగబోతోంది అంటే మనం ఏదైనా తప్పటడుగు వేయబోతున్నామా, పొరపాటు చేయబోతున్నామా, మనకు ఎవరైనా హాని తలపెట్టబోతున్నారా, ఏదో ఒక విధంగా మనల్ని హెచ్చరించడానికైతే బాబాగారు ఈ సందేశం మనకు అందించారు. మరి నిజంగా బాబాగారి భక్తులైతే, బాబాగారి మీద నమ్మకం విశ్వాసం ఉంటే బాబాగారు చెప్తున్న ప్రతి మాట విని తీరాలి. ఎందుకంటే ఒక్కసారి బాబాగారి మాటలు విని బాబాగారి అడుగు జాడల్లో నడుచుకుంటూ వెళ్ళి బాబాగారి గొడుగు నీడ కిందకి చేరుకున్నాము అంటే ఆ తర్వాత ఎలాంటి దుష్ట శక్తులు కానీ, ఎలాంటి కష్టాలు కన్నీళ్లు కానీ మనల్ని దాటవు.
మనల్ని తాకలేవు. అవి రావాలంటే బాబాగారిని దాటి మన దగ్గరికి రావాలి. ఎందుకంటే బాబాగారు మనకు అండగా, తోడు నీడగా ఒక రక్షణ వలయంలా మన చుట్టూ ఒక తన శక్తిని ఏర్పరిచి ఉంటారు. కాబట్టి తప్పకుండా బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో తెలుసుకుని తీరాలి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి వేసారిపోయి ఉంటారండి. సరైనటువంటి ఫలితాలు లేవు, డబ్బుకు డబ్బు కూడా ఖర్చు అయిపోయింది. ఏం చెయ్యాలో దిక్కు తోచని అయోమయంలో పడిపోయి ఉంటారు. అలాంటప్పుడు ఆఖరిసారిగా అన్నట్టు ఒక్కసారి ఇక్కడ ఈ గురూజీ గారికి కాల్ చేసి చూడండి. జరగనే జరగదు, లేనే లేదు అన్న ప్రసక్తే ఉండదు. ఎంతటి మొండి సమస్యలకైనా కూడా పరిష్కారాలు చూపిస్తారు గురూజీ శివరామరాజు గారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని పర్సనల్ సమస్యలు ఎవ్వరికీ చెప్పుకోలేం. అలాంటి వాటికి కూడా చక్కగా పరిష్కారం ఇస్తున్నారు. అలాగే మీ సమస్య ఏదైనా ప్రతి ఒక్కటి కూడా చాలా గుప్తంగా ఉంచుతారు. మీ సీక్రెట్స్ అన్నింటినీ కాపాడుతారు గురూజీ శివరామరాజు గారు. ఒకసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మన బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు అమూల్యం. అలా నాకు చాలా మోటివేషనల్గా కూడా పనికొస్తుంది. మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవటానికి ఉపయోగపడుతుంది. అలాగే మన సహాయ భక్తులకి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక బాబాగారు అయితే ఈరోజు ఎలా అంటున్నారండి, బిడ్డా, ఈరోజు మాత్రం నువ్వు ఎన్ని పనులు ఉన్నా పక్కన పెట్టేసి నీ సాయి తెచ్చిన సందేశాన్ని తప్పక విని తీరాల్సిందే. ఇది నా ఆజ్ఞ తల్లి, నువ్వు ఎలా అనుకున్నా పర్లేదు, నా ఆజ్ఞను నువ్వు శిరస వహించాల్సిందే, నువ్వు తప్పక విని తీరాల్సిందే. నువ్వు ఎన్ని పనుల్లో అయినా ఉండు, ఆ పనులు కాసేపు పక్కకు పెట్టాయి. ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి కొన్ని రహస్యాలు ఈరోజు నేను చెప్పబోతున్న సందేశంలో దాగి ఉన్నాయి. వాటన్నింటినీ నువ్వు తెలుసుకొని తీరాలి. అందుకే నీ సాయి పరుగు పరుగున నీ కోసం ఈ సందేశం పట్టుకొని వచ్చాడు. బిడ్డా, నువ్వు ఎదుటి వాళ్లకు ఎలా కనపడతావు అంటే ఒక సుందరమైన రూపంతో, సౌమ్యమైన స్వభావంతో ఎల్లప్పుడూ ఉల్లాసంగా బయటికి కనపడుతూ ఉంటావు. నువ్వు చాలా దయాగుణం కలిగి ఉంటావు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉంటావు తల్లి. నువ్వు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండటమే కాదు, అలానే నడుచుకుంటావు. నీకు నాయకత్వ లక్షణాలు కూడా నీలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇతరులకు లోబడి ఉండకుండా నువ్వు ఏదైనా సాధించాలి అనుకుంటావు. ఒక్కరి దగ్గర తల వంచాలి అంటే అస్సలు నువ్వు ప్రాణం పోయినా కూడా ఒప్పుకోవు. దాన్ని ఒంటరిగా సాధించటానికే నువ్వు ఇష్టతను కనపరుస్తూ ఉంటావు. అందరూ గౌరవించాలని కోరుకుంటావు. నీకు తెలివితేటలు అన్నవి ఎంత ఎక్కువ అంటే నీలో అధికంగా ఉంటాయి. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత నీలో చాలా ఎక్కువ ఉంటాయి. ఏ పని మొదలు పెట్టినా సరే ముందుగా మంచి చెడు ఆలోచించి తర్వాతనే కార్యసాధన అన్నది చేస్తావు. నీకు అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది బిడ్డ. నువ్వు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తావు. ఏదో చేసామా అన్నట్టు కాకుండా ఏది చేసినా మనసు పెట్టి శ్రద్ధగా చేస్తావు. ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తావు. నీ ఆలోచనలను ఎవ్వరికీ కూడా తెలియనివ్వవు. నువ్వు ఎప్పుడూ కూడా గుంబనంగా ఉంటావు. నాకు ఈరోజు ఈ కష్టం వచ్చింది, ఈ బాధ వచ్చింది అని నీ తోటి వారికి, నీ స్నేహితులకి, ఎంత దగ్గర వారికైనా కూడా నీ బాధలన్నవి పంచుకోవు. ఎప్పుడూ కూడా గుంబనంగా ఉంటావు. అదే ఎదుటివారు కష్టాల్లో ఉన్నారు అంటే వెంటనే వారికి సహాయం చేస్తావే కానీ నీ కోసం అంటూ ఎవ్వరిని సహాయం అడగవు, చేతులు చాచి అర్థించవు. నీలో ఉన్న గొప్పతనం ఇదే బిడ్డ. ఈ గొప్పతనం అంటే సాయికి చాలా ఇష్టం. అందుకే నీకు ఏ చిన్న ఆపద రాబోతోంది అన్నా వెంటనే వచ్చి నిన్ను హెచ్చరిస్తాడు. ఎందుకంటే నా బిడ్డ నిక్కచ్చిగా నికార్సుగా ఉంటాడు. అలాంటి బిడ్డకు ఏ హాని రాకూడదు, ఏ ఆపద రాకూడదనే నీ సాయి తాపత్రయం బిడ్డ. అర్థం చేసుకో, సరేనా? చూడటానికి గంభీరంగా కనిపిస్తావేమో కానీ నీది చాలా సున్నిత స్వభావం. ఎవరైనా ఏ చిన్న మాట అన్నా కూడా నిన్ను నొచ్చుకుంటావు. అదేవిధంగా కొన్ని విషయాలలో సత్వర నిర్ణయం తీసుకోలేవు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటావు. అంతేకాదమ్మా, నువ్వు నీ బంధువులు, ఆత్మీయులు అవసరాలకు డబ్బు సర్దుబాటు చేసి వారి ఉన్నతికి తోడ్పడుతూ ఉంటావు. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానాలలో ఉన్నవారి వలన అన్యాయానికి కూడా గురవుతూ ఉంటావు అప్పుడప్పుడు. ఒక్కోసారి ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతావు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా నీకు చేరుతుంది. ఒకవేళ నీకు రాజకీయాలకి వెళ్ళాలి అని ఉంటే ఆ ప్రయత్నాలు నువ్వు చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ ప్రయత్నం నెరవేరుతుంది. అలాగే ఏ ప్రతిఫలం ఆశించకుండా సహాయం చెయ్యాలని కూడా భావిస్తూ ఉంటావు. ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే అస్సలు వదిలిపెట్టవు, మొండిదానివి. అలాగే కొంతమంది మనస్తత్వం చూస్తూ ఉన్నట్లయితే వారికి సంబంధించినటువంటి సొంత విషయాలు ఎవరితో చెప్పరు, కానీ ఇతరుల వ్యక్తుల గురించి ఏ మాత్రం ఒక్క విషయం తెలిసినా కానీ దాని గురించి నలుగురికి మాటలు ఇంకా మాటలు జోడించి చెబుతూ ఉంటారు, చాటింపు వేయిస్తూ ఉంటారు. కానీ కలలో కూడా అటువంటి స్వభావం నీది కాదు బిడ్డ. నీ సొంత విషయాలను ఇతరులకు చెప్పవు, అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా నువ్వు దాచిపెడతావు. వాళ్ళ విషయాలు బయటకు చెప్తే నాకేమొస్తుంది, అది పద్ధతి కాదు. ఎవరి రహస్యాలు వారివి కదా, వారు నన్ను నమ్మి చెప్పారు, అలాంటప్పుడు నేను ఇంకొకరికి ఎలా చెప్తాను అని అనుకునే మనస్తత్వం నీది, గొప్ప మనస్తత్వం. అలాగే నీ వద్ద అబద్ధాలు చెప్పటం కూడా చాలా కష్టం. ఇతరులు ఏదైనా విషయంలో అబద్ధం చెప్తే దాంట్లో నిజం ఉందా లేదా అనేది తేలికగా గ్రహించేస్తావు. నీ యొక్క జీవితం చూసినట్లయితే నీకు వ్యాపారంలో అనుకోకుండా నువ్వు ప్రవేశించటం వల్ల చాలా లాభాలను చూస్తావు. నువ్వైతే ఎవరైతే వ్యాపారం చెయ్యాలి, బిజినెస్ చెయ్యాలి అని ఆశపడుతూ ఉన్నారో అలాంటి నా బిడ్డలకు ఈ వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలని ఆసక్తి ఉంటుంది. చేపట్టిన పని మీద ఆసక్తి చూపించటం వల్ల విజయాలకు తిరిగి ఉండదు. నీకు ధనవంతులు అయ్యే అవకాశాలు కూడా చాలా చాలా ఎక్కువ ఉంటాయి బిడ్డ. ఎందుకంటే చేపట్టిన ఏ వృత్తి అయినా అంకిత భావంతో చేస్తావు కాబట్టి ఆ లక్ష్మీదేవి, ఆ డబ్బు నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాయి. దానివల్ల ఆయా రంగాల్లో ఉన్నత స్థానానికి ఎదుగుతావు కనుక జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటావు. ఎప్పుడు ముక్కుసూటిగా వెళ్తావు. నీకు నచ్చిందే చేస్తావు, నచ్చకపోతే అస్సలు చెయ్యవు. ఈ విధంగా నువ్వు నీ జీవితంలో కొన్ని ఒడుదుడుకుల సమస్యలు ఉన్నప్పటికీ కూడా జీవితం చాలా సాదాసీదాగా సాగిపోతూ ఉంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవటానికి ఇష్టపడతావు. కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా ఆ తప్పు చేయవు. ఏ మాత్రం కూడా నిజాయితీని వదిలిపెట్టుకోవు. అయితే నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటావు. దీనివల్ల నిన్ను ప్రేమించేవారు, ఆదరించేవారు, గౌరవించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు తల్లి. అయితే నీ జీవితాన్ని చూసినట్లయితే ఒడిదుడుకులో సమస్యలు కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. నీ జీవితంలో ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే మరొక సమస్య అనేది ఉత్పన్నమవుతూ ఉంది. దీనికి కారణం శత్రువులు. అంటే నీ జీవితంలో నువ్వు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు అధికంగా ఉన్నారు. కొన్ని విషయాలలో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తావు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవు. ధనం అధికంగా ఉంటుంది, పట్టుదల కూడా అధికంగానే ఉంటుంది. ఏ ప్రయత్నమైనా మనసు పెట్టి ఏ పని చేసినా దిగ్విజయంగా పూర్తి చేస్తావు. ఇంకా చెప్పాలి అంటే నీకు ఆవేశం కూడా చాలా ఎక్కువే బిడ్డ. ఇతరులు నిన్ను రెచ్చగొడితే ఖచ్చితంగా నువ్వు రెచ్చిపోతావు. అలా రెచ్చిపోయే స్వభావం నీది. ఇలాంటి స్వభావం కాసింత ఇబ్బందికర పరిస్థితులను కూడా తెచ్చిపెడతాయి. ఇబ్బంది పరిస్థితులకు కూడా దారితీస్తాయి. దీనివల్ల నీకు శత్రువులు కూడా అధికంగా పెరుగుతారు. అయితే ఇప్పుడు రాబోతున్న రోజులు, రాబోతున్న సమయాన్ని చూసినట్లయితే నీ జీవితంలో 12 సంవత్సరాల శత్రువు ఎవరో నీకు ఎప్పుడు తెలిసిపోతుంది. అంటే నీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నువ్వు పని చేసే చోట కావచ్చు, నువ్వు వ్యాపారం చేసే చోట కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీకు చెడు కోరుకునే వ్యక్తులైతే ఉన్నారు. అయినప్పటికీ బిడ్డ, నువ్వు వారిని గుర్తించలేకపోతున్నావు. ఎందుకంటే వాళ్ళు మంచితనం ముసుగులో నీతోనే ఉన్నారు. వారిలో ఉన్న చెడు స్వభావాన్ని, చెడు ఆలోచనలని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఎందుకంటే నీది చాలా మంచి స్వభావం కాబట్టి ఇతరులు కూడా నాలాగే అదే విధంగా మంచిగా ఉంటారు, నిస్వార్థంగా మంచిగా ఉంటారని నువ్వు భావిస్తూ ఉన్నావు తల్లి. కానీ నీ వెనకాల గోతులు తవ్వుతున్నారమ్మా. నీ ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. నువ్వు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతున్నారు. నిన్ను దిగజార్చటానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే నీ జీవితంలో 12 సంవత్సరాల నుండి ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో నీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి తల్లి. వారు ఎవరో తెలిసినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు తెంచుకోవాల్సినటువంటి అవసరమై లేకపోయినా కానీ వారికి గుణపాఠం వచ్చే విధంగా నువ్వు వారితో ప్రేమగా ఉండి వారి ఆటలు కట్టించు. అయినా కానీ నువ్వు నీ సొంత విషయాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో అసలు పంచుకోవద్దు బిడ్డ. దాని వలన నువ్వు ఎంతో నష్టపోతావు. నీ శత్రువు ఎవరని తెలిసినప్పటికీ కూడా నువ్వు చాలా తెలివిగా ప్రవర్తించాలి. వాళ్లతో గొడవకు దిగకు, మాటలు మాట్లాడకు, వారితో బంధం తెంచుకోకు. కానీ వారితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి అన్నది ఆలోచించు. ఒకవేళ నీ రహస్యాలను, నీ సొంత విషయాలను చెప్పుకున్నావు అంటే మాత్రం జీవితంలో నువ్వు ఎంతో పెద్ద తప్పు చేసిన దానివి అవుతావు బిడ్డ. తెలిసి ఈ విధంగా తప్పు చేసినట్లయితే మాత్రం కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే, వారు ఇది వరకు మోసం చేశారని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా నువ్వు కూడా తప్పు చేశావు అంటే జీవితంలో సరిదిద్దుకోలేనటువంటి తప్పు చేసిన దానివి అవుతావు. నీకు నువ్వే సమస్యలను కొని తెచ్చుకున్న దానివి అవుతావు. నీ జీవితాన్ని నీకు నువ్వుగా నాశనం చేసుకున్న దానివి అవుతావు బిడ్డా. కాబట్టి ఈ అంశాలలో తగిన జాగ్రత్తలు అయితే నువ్వు తెలుసుకుని తీరాలి తల్లి. ముఖ్యంగా మార్చి మాసంలో నీ జీవితానికి సంబంధించినటువంటి సంఘటన ఒకటి జరిగే అవకాశం అయితే ఉంది.
అంటే నీ శత్రువు ఎవరో నీకు అర్థం కావటానికి ఒక పెద్ద సంఘటన జరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ సాయి నీకు ఆ ఏర్పాటు చేశాడు. ఆ శత్రువు ఎవరో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఇక నా బిడ్డ ఇలా ప్రతిసారి మోసపోతూనే ఉంటుందని నాకే చూసి చూసి తెలుసుకుంటావు తెలుసుకుంటావని చూసి చూసి విసుగొచ్చింది తల్లి. ఆఖరికి నేనే ఆ శత్రువును బయట పెట్టాలనే ఇలా చేస్తున్నాను. ఆ సంఘటన ద్వారా నువ్వు అర్థం చేసుకోవచ్చు. అంటే ఎవరి దగ్గర నీ గురించి చెడుగా ప్రచారం చేశారో, తప్పుగా మాట్లాడారో ఆ విన్న వ్యక్తే నీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని నీకు తేట తెల్లం చేసేటట్టు చేస్తాడు ఈ సాయి. అంటే గుడ్డిగా నమ్మిన వ్యక్తులు వారి వల్ల నువ్వు మోసపోయావని ఈ నెలలో ఏదో ఒక పెద్ద సంఘటన ద్వారా నువ్వు అర్థం చేసుకునేటట్టు చేస్తాడు ఈ సాయి. అలాగే ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి నీ జీవితంలో ఎప్పుడూ కూడా నీ వెంట పడుతున్నట్లుగా నీకు అర్థమవుతుంది. పడుతున్నారు కూడా వాళ్ళు. అసలు ఆ ఇద్దరు ఆడవాళ్ళు, ఆ మగ వ్యక్తి ఎందుకు నీ వెంట పడుతున్నారు? దేనికోసం పడుతున్నారు? ఏమి ఆశించి పడుతున్నారు? నీకు లాభం చేకూర్చాలనా? నిన్ను నష్టపరచాలనా? నిన్ను గాయపరచాలనా? లేకపోతే నీ పతనం చూడాలనా? ఎందుకు? తప్పకుండా తెలుసుకోవాలి బిడ్డ. వీరి మూలంగా నీకైతే మంచి జరిగే అవకాశాలే ఉన్నాయి. కొంతమంది మనం ఎంత ఎదురు చూసేలా చేసినా కానీ మనతో మాట్లాడాలని, స్నేహం చెయ్యాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. ఒక్కొక్కసారి నువ్వు కూడా ఆలోచించు. నీకు మనసు బాగా లేనప్పుడు, ఇష్టం లేకునో నిర్లక్ష్యం చేస్తూ ఉంటావు వాళ్ళ నీ దగ్గరికి రావాలన్నప్పుడు. కానీ వాళ్ళు నీకోసం మాట్లాడటానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎవరో గమనించు. అటువంటి వ్యక్తులు ఇద్దరు ఆడమనుషులు, ఒక మగ మనిషి వెంట పడుతున్నారు. వారి మూలంగా నీ యొక్క జీవితం అనేది సంపూర్ణంగా మారిపోతుంది. కొన్ని కొన్నిసార్లు లైఫ్ టర్నింగ్ పాయింట్ అని వింటావు కదా బిడ్డ. అంటే నీ జీవితంలో ఇది వరకు నీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది, ఇక ముందు నీ యొక్క జీవితం ఏ విధంగా ఉంది అంటే ఆ పెద్ద మార్పుకి కారణం ఆ ఇద్దరు ఆడ మనుషులు, ఒక మగ మనిషి. వారు నీతో స్నేహం చేయాలనుకుంటున్నారు. వారు నీతో బంధాన్ని కలుపుకోవాలి అనుకుంటున్నారు. ఒకవేళ నువ్వు వారితో స్నేహం చేశావంటే మాత్రం వారిచ్చే సలహాలు నీ జీవితానికి మంచి మలుపును తీసుకువస్తాయి. ఒకవేళ నువ్వు వ్యాపారం చేసినట్టయితే గనుక వ్యాపారంలో మంచి మంచి మెలకువలు గురించి వారు చెబుతారు. వినియోగదారులను ఏ విధంగా ఆకట్టుకోవాలో నీకు సూచిస్తారు. అలాగే ఎలా నువ్వు బిజినెస్లో అభివృద్ధి సాధించాలో కూడా చెప్తారు. ఎలా నిలదొక్కుకోవాలో కూడా సలహాలిస్తారు. అలాగే కొన్ని అవకాశాలు ఇప్పించటం కూడా జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వారి ద్వారా నీకు దొరుకుతాయి. ఇంటర్వ్యూకి ఏ విధంగా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఏ విధంగా మార్కులు సాధించాలి, ఇటువంటి అంశాలు అనేటి గురించి కూడా నీకు పూర్తిగా అవగాహనను ఆ ఇద్దరు ఆడమనుషులు ఒక మగ మనిషి నీకు చూపించబోతున్నారు బిడ్డ. అంటే ముగ్గురు కూడా కలిసికట్టుగా ఒకేసారి నీ జీవితంలోకి రారు తల్లే. అంటే ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉంటారు. ఒకరితో ఒకరికి సంబంధం కూడా ఉండకపోవచ్చు. ఒకరు పొరుగువారు కావచ్చు, లేదా మీరు వ్యాపారం చేసే చోట ఉండొచ్చు, లేకపోతే నీకు పరిచయం అయిన వాళ్ళు కావచ్చు, లేదా స్నేహితుల ద్వారా నీ జీవితంలోకి వచ్చిన వారు అవ్వచ్చు, నువ్వు ఉద్యోగం చేసే చోట అయినా అవ్వచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరికి సంబంధం లేకపోయినా ముగ్గురు కూడా మీ జీవితంలోకి రావాలని చూస్తున్నారు. నీ జీవితంలోకి వస్తారు కూడా. కానీ ముగ్గురు మనుషులు అయితే నీ జీవితంలోకి రాబోతున్నారు. అది చాలా చాలా మంచి మలుపు తిరుగుతుంది నీ జీవితం అయితే వారి రాకతో. వారి సహాయ సహకారాలు నీకు తోడుగా ఉంటాయి. అయితే ఇప్పుడు నీకు జరుగుతున్న సమయం ప్రకారం నీకు 12 సంవత్సరాలుగా ఉన్నటువంటి శత్రువు ఎవరో ఖచ్చితంగా దొరికి తీరుతారు బిడ్డ. మార్చి నెలలో దీనికి సంబంధించి నీకు పూర్తి అవగాహన అనేది వస్తుంది. అప్పుడు నువ్వు తెలివిగా ప్రవర్తించి వారికి దూరంగా ఉండటం మొదలుపెట్టు. వారిని ఆటలు ఎలా కట్టించాలో అలా కట్టించు. అంటే ఒక పెద్ద సంఘటన జరగబోతోంది. ఆ సంఘటన ద్వారా నీకు పూర్తిగా అర్థమవుతుంది. నిన్ను శత్రువులుగా భావించే వ్యక్తులు ఎవరు, అలాగే వెనకాల గోతులు తవ్వుతున్న వ్యక్తులు ఎవరు, నీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగిస్తున్నటువంటి ఆ వ్యక్తులు ఎవరు, వీటి గురించి కూడా నీకు అంతా కూడా ఒక అవగాహన అయితే రాబోతుంది. ప్రతి ఒక్కటి కూడా నీకు అర్థమవబోతుంది. ఈ విధంగా నీ జీవితం ఈ నెలలో అయితే పెద్ద మలుపు తిరగబోతోంది బిడ్డ. నీకు వీలైనంతలో నీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యి. అపారమైన పుణ్యఫలాన్ని సంపాదించుకో. ఖచ్చితంగా పొందుతావు దాన ధర్మాల వల్ల. అలాగే నీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందటానికి ఇప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఇవైతే ఏవైతే అనుభవిస్తున్నావో అవన్నీ తొలగాలన్నా, నీకు మానసిక ప్రశాంతత రావాలన్నా, ఏవైనా ఆటంకాలు అడ్డుపడుతున్నా అవన్నీ కూడా తొలగిపోవాలి అన్నా నువ్వేం చేయాలో తెలుసా? గోమాతకు ఏదైనా తినటానికి పెట్టు, దప్పిక తీర్చు, గోమాతను పూజించు, ఆరాధించు. ఎందుకంటే గోమాతలో సకల దేవతలు ఉంటారు. ఒక్క గోమాతను పూజిస్తే చాలు సకల దేవతలను పూజించినట్టే. దానివల్ల ఎన్నో సత్ఫలితాలను నువ్వు పొందగలుగుతావు. అలాగే అనాథాశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, నీ శక్తి మేరకు ఏదైనా సహాయం చెయ్యి. దాని తాలూకా పుణ్యఫలం ఇంకా 100కు రెట్టింత అవుతుంది బిడ్డ. నీ సాయి నీకు ఖచ్చితంగా అలా పుణ్య ఫలితం దక్కేటట్టు అనుగ్రహిస్తాడు. అలాగే ఈ మార్చి మాసం నువ్వు ఊహించినటువంటి సొమ్ము నీ సొంతం కాబోతోంది. అది తాత ముత్తాతల ఆస్తి కావచ్చు, నీ పుట్టింటి వారిది కావచ్చు, లేదా అత్తింటి వారిది కావచ్చు.
లేదా నీకు రావాల్సింది కావచ్చు. ఏది ఏమైనప్పటికీ పెద్ద మొత్తంలో సొమ్ము అన్నది నీ సొంతం కాబోతుంది. నువ్వు ఎలా ఉంటావు అంటే తల్లి, అందరితో కలుపుగోలు స్వభావాన్ని కలిగి ఉంటావు. ముఖ్యంగా కొంతమంది వ్యక్తులను మనం చూసినట్లయితే ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు, లేదా డబ్బున్న వారితో స్నేహం చేయటానికి ఇష్టపడతారు. కానీ దీనస్థితిలో ఉన్నవారితో స్నేహం చెయ్యరు. నువ్వు మాత్రం ఈ విధంగా కాదు. ఎటువంటి స్థానంలో ఉన్నా కానీ వారితో స్నేహాన్ని కొనసాగిస్తావు, వారిని గౌరవిస్తావు. ఎవరిని అవమానించటం, అవహేళన చేసి మాట్లాడటం, చిన్నచూపు చూడటం నీకు అస్సలు నచ్చదు. అటువంటి మంచి స్వభావం నీది తల్లి. అందుకే ఈ సాయికి నువ్వంటే అమితమైన అభిమానం తల్లి. అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవటానికి ఎన్నో రకాల శ్రమలు అడ్డు వచ్చినా కానీ ఏది సాధించాలనుకుంటున్నావో దాన్ని సాధించటానికి ఎప్పుడూ కూడా ముందడుగు వేస్తూనే ఉంటావు. మొండిదానివి, అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టవు. ఆ మొండితనం అంటే నాకు చాలా ఇష్టం తెలుసా? ఎప్పుడు ఆ మొండితనం నాకు ఇష్టం అంటే, అనుకున్నది సాధించేదాకా ఎవరైతే నిద్రపోకుండా కష్టపడతారో, శ్రమిస్తారో అలాంటి బిడ్డలంటే నాకు చాలా చాలా ఇష్టం తల్లి. అంటే అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం అన్నది నీలో ఏ కోశానా కూడా లేదు. అభాగ్యులకు చేయి అందించి వారి ఉన్నత స్థాయిని చేర్చటంలో కూడా నువ్వు ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటావు. ఇతరులకు సహాయం చేయాలనే గుణాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టవు. అంటే ఒకరు తప్పు చేశారు కదా, మమ్మల్ని పట్టించుకోవటం లేదు కదా, వారిని ఎంత మంచి స్థితిలోకి తీసుకువచ్చినా కానీ మమ్మల్ని లెక్క చేయటం లేదు కదా అని ఇంకొకరికి సహాయం చేయకుండా మాత్రం ఉండలేవు. అంటే ఎవరికి సహాయం చేసినా అంతేలే, అందరూ ఒకేలా ఉంటారు అని మాత్రం అనుకోవు. ఎవరు సహాయం కావాలని వచ్చినా వెంటనే చేస్తావు. అటువంటి మంచి లక్షణాలు నీలో అత్యధికంగా ఉంటాయి తల్లి. అయితే ముఖ్యంగా నీ యొక్క జీవితంలో నువ్వు ఎంతో ప్రజాభిమానాన్ని కూడా పొందుతావు. అంటే నీకు ఉన్నటువంటి మంచి లక్షణాల కారణంగా నీ చుట్టూ ఉన్న మనుషులందరూ కూడా నీ పట్ల ఆకర్షితులవుతూ ఉంటారు. అందరినీ స్నేహితులు, బంధువులుగా భావిస్తావు కాబట్టి నిన్ను ప్రేమించేవారు చాలా అధిక సంఖ్యలో ఉంటారు. అయితే నువ్వు మాత్రం స్వతంత్రమైన అభిప్రాయాలు కలిగిన దానివి బిడ్డ. సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు కలవారిగా ఉంటావు. అందరూ కూడా ఆకర్షితులవుతారు నీ పట్ల, ఎందుకంటే ఈ లక్షణాలన్నీ చూసి. అయితే నీకు ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, నువ్వు పనిచేసే చోట కావచ్చు, కొంతమంది శత్రువులైతే ఉంటారు. ఎలాంటి మంచి మనిషికైనా కూడా వారి ఎదుగుదలని, ఉన్నతిని చూసి తట్టుకోలేక ఈర్ష్యపడేవారు కొంతమంది శత్రువులుగా అయితే ఉంటారు. అలాంటి వారి నీ జీవితంలో కూడా ఉన్నారు. నీ ఎదుగుదలను ఆపేయాలని, నిన్ను కిందికి లాగాలని, నిన్ను తొక్కి పెట్టాలని చూస్తున్నారు. కొన్ని సందర్భాల్లో పరిస్థితులు ఏ విధంగా వస్తూ ఉంటాయంటే, నువ్వు ఎంత ఎదగాలని ప్రయత్నం చేస్తున్నా కానీ ఏదో ఒక ఆటంకం అనేది నీ ఎదుగుదలను ఆపేస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటో తెలుసా తల్లి?
నీకు ఒక్కొక్కసారి చాలా అయోమయంలోకి వెళ్ళిపోతుంటావు. దానికి కారణం ఆయా వ్యక్తుల యొక్క స్వభావమని చెప్పుకోవచ్చు. కుట్రలు కుతంత్రాలు చెయ్యలేకపోతే వారు అసూయతోనో కుళ్ళుతోనో ఉండటం మూలంగా నీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేకపోవటం మూలంగా అది ఒక నరదృష్టిగా, ఒక నెగిటివ్ ఎనర్జీగా మారి నీ జీవితంలో అనేక రకాల సమస్యలను నీకు తెచ్చిపెట్టి ఉంది, పెడుతూ ఉంది కూడా. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలి. అందరితో కలిసిపోయే మనస్తత్వం మంచిదే అయినప్పటికీ కూడా ఎవరు ఎటువంటి వారు తెలుసుకుని నువ్వు ముందుకు సాగటం చాలా మంచిది బిడ్డ. ఎందుకంటే ఇంకా నీకు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి వారికి భరోసాగా ఉండి, అంటే సంతకాలు చేసే ఇలాంటి విషయాల్లో వాళ్లకు ఇంకా ముఖ్యమైన విషయాల్లో మాట ఇచ్చి మాటను నెరవేర్చుకోవటం కోసం నువ్వు ఎన్నో రకాల శ్రమలను ఎదుర్కొంటున్నావు, మోసపోతున్నావు. సహాయం పొందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు నువ్వు చేసిన సహాయాన్ని కూడా మర్చిపోయి నీ గురించే చెడుగా మాట్లాడటం మొదలు పెడతారు. అలాగే నీకు కీడు కూడా తలపెడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఇది వరకు నువ్వు చాలా అవమానాలు పడ్డావు. ఆర్థిక సమస్యల ప్రభావం కారణంగా అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా నీకు వచ్చింది. అంటే వేరే వాళ్లకు పూచిపడటం, మాట ఇవ్వటం, మధ్యవర్తిత్వం చేయటం ఇలాంటి వాటి వల్ల నువ్వు కూడా కొన్నిసార్లు అప్పులు చేయాల్సి వచ్చింది. నీ యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా నువ్వు ఎదుర్కొన్నావు. అయినప్పటికీ కూడా నువ్వు నీ సాయిపై విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు. అలాగే నీ యొక్క జీవితంలో నీకు ఉన్నటువంటి మంచి లక్షణాలను కూడా అదే విధంగా కాపాడుకుంటూ వస్తున్నావు. అయితే నీ యొక్క ఈ మంచి లక్షణాల కారణంగా ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు బిడ్డ. నీ జీవితంలోకి మంచి రోజులను అయితే ఖచ్చితంగా తీసుకువస్తున్నాడు. ఇంతకాలం నువ్వు ఏవైతే అనుభవించావో అవన్నీ కూడా నీ జీవితం నుంచి దూరం అయిపోతాయి. ఇక నీ శత్రువులు ఎవరో కూడా నువ్వు నేను చెప్పిన సంఘటన ద్వారా నువ్వు సులభంగా కనిపెట్టవచ్చు. ఆ వ్యక్తి ఎవరు అన్నది కూడా నీకు తెలిసేలా నేను చేస్తాను. ఇక నీ జీవితంలోకి రాబోతున్న ఇద్దరు ఆడ వ్యక్తులు, ఒక మగ వ్యక్తి నీ జీవితంలో చాలా మంచిగా నీకు సహాయపడతారు. నువ్వు జీవితంలో ఎదగటానికి వారు తోడవుతారు. ఇక నీ సాయి ఆశీస్సులు, నీ సాయి అనుగ్రహాలు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. ఎందుకంటే నీది చాలా మంచి మనసు. కష్టంలో ఉన్నవారిని ఆదుకుంటావు. ఎవ్వరికీ కీడు తలపెట్టని మంచి మనసు నీది. అందుకే నా బిడ్డకు ఏ రవ్వంత కష్టం వచ్చినా కూడా ఈ సాయి చూస్తూ ఉండడు, పరుగు పరుగున వచ్చేస్తాడు. బిడ్డా, నువ్వెప్పుడూ జీవితంలో ఉన్నతంగా ఎదగాలి, ఇదే నీ సాయి ఆశ అంటూ బాబాగారు ఈరోజు చాలా చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.